నమస్కారం అన్న, నా పేరు వచ్చి నరసింహులు. నేను ఈస్ట్ వెస్ట్ కంపెనీలో పనిచేస్తున్నాను. మన స్కార్లెట్ గురించి తెలుపుటకు ఈ వీడియో చేస్తున్నాను. నా దగ్గర మిరప స్కార్లెట్ వేసిన రైతు ఉన్నారు. అతన్ని పరిచయం చేసుకుందాం.
నమస్కారం సార్, నా పేరు గోవిందు, దొడిన్కాయ గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఉమ్. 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 మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నారన్న?
పదిహేను నుండి సాగుపడుతుంది సార్.
పది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం ఏది వేసినారన్న?
వేరే కొత్త వేసాం సార్, అది స్కార్లెట్ అని ఈస్ట్ వెస్ట్ కంపెనీ చేస్తున్నాం, వేస్తున్నాం సార్, వేసినాం.
ఈస్ట్ వెస్ట్ వాళ్ళ ఈస్ట్ వెస్ట్ కంపెనీ చేస్తున్నారు. ఏ ఏ డేట్ సోయింగ్ చేసినారా? మామూలుగా నాటినారు?
ఆగస్టు పన్నెండు ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటాం సార్.
ఉమ్. ఉమ్. నాటినారు. ఉమ్. వస్తుంది దానికి వస్తుంది. చేద్దాం. ఆ, కానా ఇప్పుడు దీంట్లో ఈ వెరైటీలో ఏం నచ్చిందన్న ఇప్పుడు నీకు ఇది?
దీంట్లో వేరే ఏం నచ్చిందంటే మాకు పంట బాగా వచ్చడం బాగా జరిగింది, బాగా వస్తున్నది.
ఉమ్. ఉమ్.
మన పేను కానీ అట్లాంటివి ఏమో మాకు తొందర పెట్టలేదు. పంట దిగుబడి కానీ బాగా వస్తుంది, విల్టి తట్టుకుంటుంది, మాకు పంట కూడా మగ్గ కానీ బాగా పట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్. విల్ట్ కానీ తట్టుకుంటది. ఉమ్. ఉమ్. కాయ కానీ సైనింగ్ కానీ బాగుంటది.
సైజింగ్ బాగా నచ్చింది మాకు, సైజింగ్ బాగా వచ్చింది.
అవును.
పంట కూడా మాకు చాలా మేలు.
ఉమ్. ఇప్పుడు కటింగ్ చేసినారు కానీ మామూలుగా ఒక కటింగ్ ఒక కటింగ్ చేసినారు.
ఆ కటింగ్ చేసినాం మనం, కటింగ్ ఒక కటింగ్ చేసినాము,
ఉమ్.
ఒక కటింగ్ చేసినాము.
ఒక కటింగ్ చేసినారు.
పది క్వింటాలు అమ్మినాము, పది క్వింటాలు అమ్మినాము.
పది క్వింటాలు అమ్మినారు. ఉమ్. అంటే మన రైతులు అందరూ వేసుకోవడానికి ధైర్యంగా వేసుకోవచ్చా?
తప్పకుండా వేసుకుని వచ్చినా, ఇంత పంట వచ్చినప్పుడు వేసుకుంటే ఎట్లనా, ఇంత పెట్టుబడి పెట్టినా ఎంత పెట్టుబడి, పెట్టుబడి తక్కువ ఉన్న పంట దిగుబడి బాగా వస్తుంది.
అదే వేసుకుంటున్నారు. రైతులు ధైర్యంగా వేసుకోవచ్చు.
ఇది పంట మాత్రం విల్టుకు వస్తుంది, రోగం అంటే ఏం లేదు, పంట మాత్రం బాగా వస్తుంది.
బాగా వస్తుంది. విల్టుకి బాగా తట్టుకుంటది. మెయిన్ వైరస్ రాదు. లేదు. ఉమ్. పంట మాత్రం బాగా వస్తుంది.
మనం సన్న మందు కొట్టుకున్నా పంట బాగా వస్తుంది.
సా- మామూలుగా ఉమ్. మామూలుగా తెగులు అంటే ఏం లేదు, ముడత తెగులు
తెగులు ముడత కానీ ఇట్లు కానీ అటువంటిది ఏమి లేదన్న, అటువంటిది ఏం లేదు.
అటువంటిది ఏం లేదు. మామూలుగా రైతులు అయితే ధైర్యంగా వేసుకోవచ్చు మనం మనము.
రైతులు ధైర్యంగా వేసుకొవచ్చు. ధైర్యంగా.
ఉమ్.
స్కార్లెట్ ఈస్ట్వెస్ట్ కంపెనీ, ఇది కంపెనీ స్కార్లెట్ బాగుంది.
ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది.